ఈ మధ్యకాలంలో ఒకరు దేవస్థానం చైర్మన్ అక్కడ ఏం చేసేది, అతని గుట్టంతా నా దగ్గర ఉంది, నేను ఇప్పితే ఏమవుతారు అని మాట్లాడారు. నాకు చాలా బాధేస్తుంది. నేను నిజంగా ఈరోజు నీతి నిజాయితీలతో అమ్మవారి సమక్షంలో ఉండి ఆమె ఎదురుగా ఉండి నేను మాట్లాడుతున్నాను. నా నోటితో అబద్ధం రాదు. నా మనస్సాక్షిగా వంద మంది స్టాఫ్ ఉన్నారు, అందరూ సాక్షిగా కూడా నేనేం ఫ్రాడ్ చేయలేదు. నాకు ఏ అలవాట్లు లేవు దేవస్థానం. నా అలవాటల్లా భార్యాభర్తలు ఇద్దరం రావడం, స్వామి అమ్మవారిని సేవించుకోవడం, వచ్చిన భక్తుల్ని బాగా చూసుకొని వాళ్ళ పూజలు చేయించడం నాకు చేతనైంది అదే తప్ప రెండో అలవాట్లు నాకు లేవు. ఎవరు కూడా వేరే విధాలుగా మాట్లాడుకొని ఆ పాపం కూడగట్టుకోవద్దు, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు గౌరవ శాసనసభ్యుల వారు నాకు ఇచ్చినటువంటి ఈ పదవిని భక్తుల కోసం, స్వామి అమ్మవారి కోసం సద్వినియోగం చేసుకున్నా కానీ నేను ఇక్కడ ఏ దేనికి కూడా తావీయకుండా, అంటే ఆమె సొమ్ముకు కానీ చెడ్డ అలవాట్లకు కానీ నాకు తెలిసినంత వరకు దేనికి తావు ఇవ్వకుండా అన్నీ నా మనస్సాక్షిగా చేశానని ప్రజలందరికి కూడా తెలియపరుస్తూ, ఎవరు కూడా మనసులో ఏది పెట్టుకోవద్దు. ఈరోజు కోట్ల రూపాయలు నాలుగు కోట్ల పది లక్షలు ఉండి ఆదాయం వచ్చింది, పొలాల ఆదాయాలు వచ్చినాయి. అలాగే మనం ఏలం పాటల ద్వారా వచ్చోండి అన్నీ కూడా లెక్కలు ఎక్కడ ఉన్నాయి, దేంట్లో ఫ్రాడ్ లేదు, ఏదీ లేదు. ఎవరు కూడా అపోహలు చెందొద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Yeah.